ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. మన జీవితంలో చాలాసార్లు మనం మనుషుల వైపు చూస్తూ ఉంటామండి. ఎవరైనా మనకు సహాయం చేస్తారా, ఎవరైనా మన మాట వింటారా, ఎవరైనా మన సమస్యను అర్థం చేసుకుంటారా అని మనుషుల వైపు మనం చూస్తూ ఉంటాం. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, మనుషుల మీద ఆరా ఆధారపడువాడు శాపగ్రస్తుడు, యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు అని యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము ఐదు ఏడు వచనాల్లో మనం చూడొచ్చు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, మనుషుల వైపు చూడకు, నీ చూపు దేవుని వైపు మళ్లించు, అప్పుడు నీవు కటాక్షమును అనుభవించెదవని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఎవరి వైపు చూడకూడదు మనం ఈరోజు? మనుషుల వైపు చూడకూడదని చెప్పి మాట్లాడుచున్నాడు. మరి కీర్తనకారుడు నూట ఇరవై ఒకటి ఒకటి రెండులో చూసినట్లయితే, సహాయం ఎక్కడి నుండి వస్తుంది? నా సహాయం ఆకాశమును భూమిని సృష్టించిన యెహోవా నుండి వస్తుందని చెప్తున్నారు. ఎవరు? దావీదు మహారాజు. మరి ఎక్కడి నుంచి వస్తుందండి మనకి? దేవుడైన తండ్రి అయినా మన యేసయ్య దగ్గర నుంచి మాత్రమే మనకి సహాయం వస్తుంది. దావీదు రాజు గారు కూడా ఎంతో మరి ఆయనకి ఎంతో మంది శత్రువులు ఉన్నారు, మరి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో చుట్టూ అనేక ఇబ్బందులతో మరి అనేక సమస్యలతో మరి బాధిస్తూ ఉన్నప్పటికీ ఆయన ఒకటి మాత్రం చేసేవాడండి. ఆయన ఎప్పుడు కూడా మరి తండ్రి పాదాల ఎదుట మొరపెట్టడం, దేవుని వైపు చూడటం మాత్రమే చేసి ఉన్నాడు. మనుషుల వైపు ఆధారపడలేదండి. అందుకే ఆయన జీవితాన్ని, మంచి జీవితాన్ని, విజయాన్ని పొందుకున్నాడు. ఆయన జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. మరి చిన్న వయసులోనే అభిషేకించినప్పటికీ ఆయన ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు. మరి సౌలు రాజుతో తరంబడ్డాడు, మరి అనేక మందితో నిందించబడ్డాడు, అవమానించబడ్డాడు. గొర్రెల దొడ్డులో ఉన్నటువంటి దావీదుని ఏం చేశాడండి? దేవుడి సింహాసనం మీద కూర్చుండపెట్టాడంటే మరి దేవుని వైపు మరి దావీదు గారు చూసిన విధానం, ఆయనతో గడిపిన సహవాసాన్ని బట్టి దేవుడు మరి రాజుగా నియమించాడు. నేను ఎక్కలేనంత ఎత్తైన కోటకు నన్ను ఎక్కించమని వేడుకున్నాడు. మరి మన తండ్రి అంత గొప్ప దేవుడండి, మనల్ని ఎక్కలేనంత ఎత్తైన కోటకు ఎక్కించగలిగిన దేవాతి దేవుడు. అదే రీతిగా చూసినట్లయితే ఏలియా గారు మరి దేవుని కటాక్షాన్ని పొందుకున్నాడు. కరువు కాలంలో మనుషులు చూడకుండా పోయినప్పటికీ దేవుడు ఏం చేశాడండి? అక్కడ ఆహారం లేకపోయినా, నీళ్లు లేకపోయినా ఏంటి అని ప్రభువా అని ఆ ప్రభు మీద ఆధారపడ్డాడు. కానీ మరి మనుషులు ఎవరో వస్తారు సహాయం చేస్తారని ఏలియా గారు ఎదురు చూడలేదు. అప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడండి? దేవుని వాక్యాన్ని ఆజ్ఞాపించి వెళ్ళినప్పుడు ఒక కాకితో ఆహారాన్ని పంపించి మరి ఏలియా గారిని పోషింపచేస్తాడు. అది మనుషులకు సాధ్యం కానిది, కానీ దేవుడికి సమస్తమును సాధ్యమండి. మరి కాకికి మరి చెప్పినప్పుడు ఆహారాన్ని తీసుకువెళ్ళి ఏలియా గారికి ఇచ్చింది. మనం ఏం అర్థం చేసుకోవాలంటే మన సహాయం ఎక్కడి నుండైనా రావచ్చు. చాలామంది అనుకుంటాం మన బంధువులు సహాయం చేస్తారేమో, మన ఉద్యోగం చేసేట నుంచి సహాయం వస్తుందేమో, మన రక్త సంబంధికులు ఏమైనా సహాయం చేస్తారేమో అనుకుని మనుషుల వైపు చూస్తూ ఉంటాం. కానీ దేవుడు నిర్ణయించిన చోటు నుంచే మనకు సహాయం అనేది వస్తుందండి. అదే రీతిగా ప్రవక్త ఎలీషా అనే ఎలీషా గారు ఏం చేశారు, షూనేము అనే స్త్రీని, మరి ఆ స్త్రీ చాలా మరి గౌరవించేది. ఆమె మనుషుల వైపు చూడలేదు, దేవుని భక్తితో సేవ చేసిందండి. ఆయనకి దేవునికి ఏం చేసింది, భక్తితో సేవ చేసింది. ఫలితాన్ని ఏం జరిగిందండి, ఆయన దేవుడు ఆయన ఆమెను కటాక్షించాడు. పిల్లలు లేని ఆమెకు గర్భఫలాన్ని ఇచ్చి మంచి కుమారుని అనుగ్రహించాడు. కరువు సమయంలో దేవుడు ముందుగానే హెచ్చరించాడు కరువు వస్తుందని చెప్పి. ఆమె ఆస్తిని దేవుడు మరలా తిరిగి ఇచ్చేశాడు. అంటే మనం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కూడా మనం దేవునితో సహవాసం చేసినప్పుడు ఆయన కటాక్షం ఎలా ఉంటుందంటే రక్షించే విధంగా, ప్రేమించే విధంగా, మరలా పునరుద్ధరించే విధంగా ఉంటుందంట ఆయన శక్తి మన కటాక్షం మనం కటాక్షించినప్పుడు. అలా మన తండ్రితో మనం సహవాసం చేసేవారిలాగా ఉండాలండి. అదే కీర్తన నూట ఇరవై మూడు రెండులో చూసినట్లయితే, దాసుని కన్నులు యజమాని వైపు చూసినట్లు మన కన్నులు యెహోవా వైపు ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మన తండ్రి అయిన దేవుడు మన వైపు చూస్తాడు. మనం మనుషుల నుండి ఆశ పెడితే వచ్చేది నొప్పి కలిగించే మాటలై ఉండొచ్చు, కానీ దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు ఏమవుతుందండి, ఆయన కటాక్షాన్ని పొందుకుంటాం. మనుషులు ఎవరో ఏదో సహాయం చేస్తారని చెప్పి లేకపోతే ఇంకేదో కోసం మనం ఆశించే వారిగా ఉండకుండా, దేవా నా జీవితంలో మార్గాన్ని చూపించమని దేవుని సన్నిధిలో మొరపెడితే జీవితపు తలుపులు ఒక్క రోజులోనే తెరవబడతాయేమో. మనకు ఆశీర్వాదము ఒక్క రోజులోనే దేవుడు మనకు అనుగ్రహిస్తాడేమో ఆయనకి ఇవ్వాల్సిన సమయానికి. మీ విలువను మనుషులు గుర్తించకపోవచ్చండి, కానీ దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు. మనుషులు మీను మిమ్మల్ని దూరం పెట్టొచ్చు, కానీ దేవుడు గుండెల్లో పెట్టుకుని మనల్ని చూసుకుంటున్నాడు. మనుషులు తలుపు మూసివేయచ్చు, కానీ మన దేవుడు నిత్యము మన తలు మన కోసం తలుపులు తీస్తూనే ఉన్నాడండి. మీరు ఎవరి వైపు చూస్తున్నారు అనేది ముఖ్యం. ఎందుకంటే మనకి ఎవరి కటాక్షం మనకు అవసరం లేదు, కానీ మన దేవుడు చూపించే కటాక్షం ఉన్నప్పుడు మనం అన్నిటినీ పొందుకోగలుగుతాం. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి, మనుషులపైన ఆశ పెట్టుకోవద్దు. ఇక నుంచి దేవునిపైనే దేవుని వైపే చూడాలి. నా విశ్వాసాన్ని నేను బలపరుచుకోవాలని అనుకోవాలి. ఆయన కటాక్షాన్ని నేను కటాక్షం ద్వారా నేను నడిపించబడాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోండి.
నా మూసుకున్న తలుపులన్నీ తెరవబడాలని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. నా జీవితాన్ని కొత్త మార్గాల వైపు నన్ను ప్రవేశింప చేయండి ప్రభా, నాకు కొత్త మార్గాలను చూపించమని దేవుని సన్నిధిలో అడగండి. దేవుడు నిన్ను మరువలేదు. నీవు ఆయన వైపు చూస్తే ఆయన కటాక్ష ద్వారములు నీ కొరకు తెరవబడుతున్నాయని నమ్మాలండి. అలా నమ్మినప్పుడు మనందరము కూడా దేవుని యొక్క కటాక్షాన్ని పొందుకుంటాం. దాన్ని బట్టి మనమందరము కూడా దేవుని సన్నిధిలో ఆయన ద్వారాలు తెరవబడులాగున, మనం మనుషుల మీద కాక దేవుని మీద ఆధారపడులాగున, ఆయన కటాక్షాన్ని మన జీవితంపై నిలుపులాగున, మన యొక్క ద్వారములు తెరవబడులాగున మనందరము కలిసి దేవుని సన్నిధిలో కొద్దిసేపు ప్రార్థన చేసుకుందామండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని యొక్క వీడియోస్ కోసం. అదే రీతికి పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారము నాయన. సర్వశక్తిమంతుడవై ఉన్న దేవా, నీకు వందనాలు. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేము ఈ లోకంలో పడిపోకుండానట్లు మమ్మల్ని సరిచేయండి. ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. మనుషుల వైపు చూడకూడదు, కానీ దేవుని కటాక్షమును మీరు పొందాలని మీరు మాతో మాట్లాడుచున్నారు నా తండ్రి. మేము ఎవరి మీద ఆధారపడుచున్నాం అనేది మమ్మల్ని మేము గ్రహించుకునే శక్తిని మాకు దయచేయండి నాయన. మనుషుల మీద ఆధారపడివాడు శాపగ్రస్తుడన్నావు ప్రభ. యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడని మాట్లాడుచున్నావయ్యా. మేము నిన్ను నమ్ముకుని ధన్యులుగా ఉండే కృపను దయచేయండి నాయన. నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి ప్రభా, దావీదు మహారాజు అన్న ప్రభా, ఆకాశంలో భూమిని సృష్టించిన యెహోవా దగ్గర నుంచి నాకు సహాయం వస్తుందని చెప్పి దావీదు మహారాజు గారి ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. ఏలియా గారికి నా తండ్రి ఆహారం లేనప్పుడు ప్రభా, నా తండ్రి కాకులతో నా తండ్రి ఏలియా గారిని పోషింపచేసిన దేవాత దేవుడవు నీవే ఉన్నావు. నీ ప్రేమ ఉన్నతమైనది ప్రభా. ఒక స్త్రీ నాయన ఎలీషాని ప్రభా, నా తండ్రి నాయన దే యొక్క సన్నిధిలో ప్రభా దైవభక్తితో సేవ చేసి నీ సన్నిధిలో నా తండ్రి కుమారుడు లేనప్పుడు కుమారుని పొందుకోగలిగింది ప్రభా. కరువు వచ్చిన సమయాన్ని గురించి ముందుగానే తెలుసుకోగలిగింది. తన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోగలిగింది ప్రభా. మేము కూడా మా పరిస్థితులన్నింటినీ మెరుగుపరుచుకొని ప్రభా నీ వైపు మీ వైపు చూసే కృపను దయచేయి. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా మా దగ్గర నా తండ్రి నీ వైపు మేము చూసి నీ మీద ఆధారపడి నీ సహాయాన్ని మేము పొందుకునేటకు సహాయం దయచేయి. ఈరోజు ఎందరైతే బిడ్డలు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారందరి మీద మా మీద నీ కటాక్షము మీరు మా మీద ఉంచి ఉన్నారని నమ్ముచు నా తండ్రి నీ యొక్క ఆశీర్వాదం చేత మా ప్రియ బిడ్డలను మమ్మల్ని నింపి ఈ రోజంతా మేము చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టిన ప్రతి కార్యములోనూ మీరే మాకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడుగా నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.